హాయ్ అండి, అందరికీ నమస్కారం. double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనకు దసరా లోపు double bedroom ఇళ్ళనైతే వీళ్ళకైతే పంపిణీ చేయాలని చెప్పేసి ఈ అప్డేట్ అయితే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్లో చూస్తున్నట్టయితే పేదలకు double bedroom ఇళ్లపై గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే నిర్మాణం పూర్తయిన ఇళ్లను అర్హులకు కేటాయించాలన్నారు. దసరా లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. దసరా లోపు లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి గృహాలు అప్పగించాలన్నారు. ఈ మేరకు కలెక్టర్లు చర్య తీసుకోవాలని నిర్దేశించారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే అర్హులు ఉన్నారో, ఏదైతే మనకు double bedroom పెండింగ్లో ఉన్నాయో సో అవి కంప్లీట్ చేసి దసరా లోపు ఇవ్వాలని చెప్పేసి కూడా మంత్రి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఎవరైతే కలెక్టర్లు ఉన్నారో జిల్లా వారు, సో వాళ్ళు ఆ అర్హులైన వాళ్ళని చెక్ చేసుకుని వాళ్ళకైతే ఇళ్ళనైతే అసైన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి double bedroom కానీ అలాగే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్ అయితే తెలియజేస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.